నా పేరు తాహిరా బేగం.
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
18 సంవత్సరం ఆయా.
అవునా? ఇంతకుముందు ఫిబ్రవరి 14 ఎలా ఉంటుండే? ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు?
అప్పుడు చాలా ఎక్కువ ఉండే, ఇప్పుడు జర తగ్గిపోయింది.
ఆ! ఆ!
ఇప్పుడు పోలీసు వాళ్ళు ఎక్కువ అతుక్కొని కూర్చున్నా కూడా కూర్చొని ఇస్తలేరు.
ఓకే. అంటే ఇక్కడ అన్ని కెమెరాలు కూడా ఉంటాయా?
సిటీ కొడతారు, కెమెరాలు ఉంటాయి, చూస్తారు, వస్తారు, చూస్తారు.
చూస్తారు. వస్తారు. వస్తారు.
కానీ వాళ్ళు ప్రేమించిన వాళ్ళు సక్సెస్ఫుల్ వాళ్ళది అయితలేదు.
ఓకే.
ప్రేమించి కూడా వాళ్ళు వేస్టే, చచ్చిపోతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
లేకుంటే అబ్బాయి అన్న అమ్మాయికి చంపుతాడు, లేకుంటే అమ్మాయి అన్న అబ్బాయికి చంపేస్తున్నారు.
ఓకే. అంటే మీరు అట్లాంటివి చూసిల్లా ఏమన్నా?
చూసినాం, మస్తు చూసినాం.
హ్మ్.
ఇక్కడ కొట్లాడుకొని హుసేన్ సాగర్లో దుంకటము అవన్నీ చూసినాం.
హ్మ్. అవునా? అంటే ఇప్పుడు ఈ ఈ రోజొచ్చి ఇట్లా తిరిగే వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు? అమ్మాయిలకి గాని, అబ్బాయిలకి గాని?
అంటే అమ్మ నాన్న గౌరవం కాపాడుకోవాలి నాయన.
హ్మ్.
అందుకని వాళ్ళు చూసిన ప్రేమించుకోవాలి, కారణాన్ని అంటలేను, కానీ అది సక్సెస్ఫుల్ అయితేనే చెయ్యాలి అట్లా అని నా అభిప్రాయం.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ప్రేమ అన్నది ఒక్కరోజే కాదు కదా!
ఒక్కరోజు జీవితం నూరేండ్ల బతుకు ఇది, మంచిగా ఉంటేనే చెయ్యాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా
ఓకే. ఇట్లా బయటకొచ్చి తిరగడం కంటే అది కరెక్టా కాదా తెలుసుకోవాలి.
తిరగటానికంటే అట్లా అని అంటున్నా.
హ్మ్. హ్మ్.
నేను అమ్మ నాన్న మంచిగా చదివిపిస్తున్నారు వాళ్ళకు. ఒక్కొక్కళ్ళు అయితే స్కూల్ డ్రెస్ మీదనే వస్తారు వీడికి.
హ్మ్. హ్మ్. ఓకే.
మేము ఎంతోమంది కోపం కూడా చేస్తాము, స్కూల్ డ్రెస్ మీద వచ్చిండ్రేమమ్మా అని అంటాం.
హ్మ్. అంటే కొంతమందికి మీరు సంజాయిస్తారు. ఇట్లా తప్పు అది అని.
సంజాయిస్తాం, ఓ మస్తు సంజాయిస్తాం. ఇంకా వాళ్ళు మాకు మీకేమవుతుంది అని అంటారు, కానీ మాకు బాధ అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ!
స్కూల్ బ్యాగ్ వేసుకొని స్కూల్ మీద ఇట్లా వచ్చి తిరగటం మాకు బాధ అనిపిస్తుంది.
హ్మ్. ఓకే.
మీ అమ్మ నాన్న నా పిల్లలు స్కూల్కి పోయినరు కదా అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇక్కడ వచ్చి కూర్చోవటం వాళ్ళకేం తెలుసు పాపం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అని మేము సంజాయిస్తాం.
అంటే ప్రేమించుకోవడం తప్పైతే కాదు గానీ కరెక్ట్ చూసుకోవాలంటారా?
అవు మరి తప్పు అయితే కాదు,
నమ్మకం ఉంటేనే చేసుకోవాలి.
హ్మ్.
నమ్మకం ఉంటేనే ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి. నువ్వు వాడెందుకు మాట్లాడిండు, నువ్వు అంతటి ఎందుకు తిరిగినావు అని అంటే కాదు.
హ్మ్.
నమ్మకం అనేది అడే నా మీద అంత నమ్మకం చేస్తున్నాడు కాబట్టి నేను ఇంకొకరిని చూడొద్దు అని ఆ పిల్లకు కూడా వస్తుంది, ఇంకొకరికి కూడా వస్తుంది.
అంటే చదువులు అయిపోయి ఉద్యోగాలు ఉన్నప్పుడంటే ఓకే.
అట్లా ఓకే, చదువుకోవాలి, ఫస్ట్ చదువుకోవాలి.
ఈ స్కూల్‌లో హ్మ్. హ్మ్.
మన కాళ్ళ మీద మనం నిలబడినప్పుడే ఏదైనా చేయనికే ఉంటుంది. ఇప్పుడే చిన్న వయసులోనే ప్రేమ అని తిరిగితే ఇప్పుడు చాలా ప్రేమ ప్రేమ అని బాగా ఇదవుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆనాడు సంధి కూడా ఉన్నది, కానీ కొన్ని ఇదైనాయి అట్లా చచ్చిపోవటం బాగా.
ఓకే. హ్మ్. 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 ఈ సినిమాలు చూసి అవి చూసి వీళ్ళు అట్రాక్షన్ అయిపోతున్నారు.
ఇప్పుడు సినిమాలు చూసి అప్పుడు సినిమాలు ఉండే కానీ ఎంత మంచి సినిమాలు వస్తుండే, సినిమాలు కూడా పాటలు కూడా ఒక అర్థము ఉండే దానికి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఒట్టి మ్యూజిక్ మీదనే ఎగురుతున్నారు అట్లా.
అదే.
అదే కావాలి. అప్పుడు చీరలు ఉండే నిండా, ఇప్పుడేమో బట్టలు, ఏం బట్టలు వేసుకుంటారో వాళ్ళకే తెలియాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఆ బట్టలు వేసుకుంటేనే సినిమాలు నడుస్తాయి అట్లా.
ఓకే.
మా కాలంలో అట్లా లేకుండే,
అవన్నీ చూసి చెడిపోతుర్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చీరలు ఉండే మంచిగా, మంచి సినిమాలు కూడా మంచిగా ఉండే.
హ్మ్.
ఇప్పుడు మేము మా ఫోన్లలో చూసినా కూడా ఆ పాత సినిమాలే మేము చూస్తాం తెలుసా, పాత పాటలే వింటాం.
హ్మ్. హ్మ్.
ఇప్పటివి ఏం అర్థమే కావు.
అంటే ఏదో వస్తారు, సంవత్సరం 2 సంవత్సరాలు తిరుగుతారు, మళ్ళీ విడిపోతారు.
వీడిపోతారు, చూస్తారు, మళ్ళా వీడిపోతారు.
ఓకే.